చారిత్రక అన్వేషకులకు, అలాగే పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. నా పేరు Thurimella SrinivasaPrasad. మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా త్రిపురాంతకం గ్రామం, త్రిపురాంతకం మండలం త్రిపురాంతకం. అయితే ఉద్యోగరీత్యా నేను ఎర్రగొండపాలెంలో పనిచేస్తున్నాను. ఈ త్రిపురాంతకం అనేది శాసనాల నిలయం, త్రిపురాంతక ఆలయం. ఈ త్రిపురాంతకం చరిత్ర అంత పుస్తకంలో ఉన్నాయి, చాలామందికి గూగుల్లో కొట్టినా తెలుస్తుంది. అయితే నేను రెండు వేల పంతొమ్మిది నుంచి త్రిపురాంతకంలో కొంచెం పరిశోధన చేయడం మొదలుపెట్టాను, కొంచెం ఇంట్రెస్ట్గా కలిగి. నేను తెలుగు స్టూడెంట్ని. ఈ సమయంలో అక్కడ అనేకమైనటువంటి వీరగల్లులు వీరగల్లు ఇప్పుడు శాసనాలు దాదాపు వంద శాసనాలు బిఎన్ శాస్త్రి గారు, అలాగే అక్కడ పావెట్ల వెంకట నరసింహయ్య నరసయ్య గారు అని సింహయ్య గారు అంటారు, ఆయన వీళ్ళు సేకరించినటువంటి వంద శాసనాలతో పాటుగా అనేక వీరగల్లు శిల్పాలు ఉన్నాయి. ఆ వీరగల్లు శిల్పాలని ఈ రుద్రమదేవి, మా చిన్నప్పుడు రుద్రమదేవి అని, లేకపోతే ఈయన ప్రతాప ఈయన అంబదేవుడు అని ఇట్లా రకరకాలు చెప్తుంటారు, కాకతీయుల కత్తి అని ఇట్లా చెప్తుంటారు. ఇవన్నీ ఏంటంటే మన బిఎన్ శాస్త్రి గారు ఇవన్నీ వీరగల్లులు అని నిర్ధారించారు. ఈ పరిశోధనలో ఒక రాచరికం ఉట్టిపడుతున్నటువంటి ఒక శిల్పాన్ని చూసి దీన్ని మనం రుద్రమదేవి అయి ఉండొచ్చు అని చెప్పి నేను ఒక సందేహాన్ని వెలుబుచ్చితే మన తెలంగాణ చరిత్ర బృందం, కొత్త తెలంగాణ చరిత్ర అధ్యక్షులు శ్రీ ప్రొఫెసర్ హరగోపాల్ సార్ గారు దాన్ని నిర్ధారించారు. అలాగే కాకతీయులకు కాకతీయ అంటే త్రిపురాంతకంలో వెయ్యి తొమ్మిది సంవత్సరాల నుంచే శాసనాలు లభ్యమైనవి. కాకతీయుల శాసనాలు ఎక్కువగా లభ్యమయ్యాయి. అక్కడ అందులో గణపతి దేవుని యొక్క మంత్రి అయినటువంటి గంగయ్య సాహిని, అది రీసెంట్గా నేను కూడా ఒక శాసనాన్ని కనుక్కున్నాను. దాదాపు ఇంకా పరిశోధన చేస్తున్నాం. అక్కడ గంగయ్య సాహిని అనేటువంటి మంత్రి యొక్క సమాధి కూడా అక్కడే చేయబడి ఉన్నారు. ఆయన కొచ్చెలకోట రాజధానిగా ఫస్ట్ రావడంతో గణపతి దేవుని దగ్గరికి వచ్చి కొచ్చెలకోట రాజధానిగా ఆయన సామంతరాజుగా పరిపాలన చేస్తున్నాడు. దాంట్లో ఆ గంగయ్య సాహిని యొక్క మేనల్లుడైన జన్నిగ దేవుడు, ఆయన మేనల్లుడు అంబక్షాపతి వాళ్ళ బావ అంబక్షాపతి యొక్క కుమారుడు త్రిపురాల దేవుడు, త్రిపురాంత త్రిపురాల దేవుడు, జన్నిగ దేవుడు, అంబదేవుడు అనేటువంటి ముగ్గురు మేనల్లులు ఉన్నారు. ఈయన ఉన్న కాలంలోనే, గంగాయ సాహిని ఉన్న కాలంలోనే త్రిపుర జన్నిగ దేవుడు పరిపాలనలోకి వచ్చాడు. ఆ జన్నిగ దేవుడు రుద్రమదేవి పరిపాలనా కాలంలో క్రీస్తు శకం అంటే సాధారణ సంవత్సరం పన్నెండు వందల అరవై రెండులో గంగయ్య సాహినికి పుణ్యంగా గూడూరు అనేటువంటి గ్రామాన్ని దారదత్తం చేశామని చెప్పి కొత్త శాసనాన్ని ఈ మధ్యనే కనుక్కున్నాను. ఆ అక్కడే రకరకాలైనటువంటి ఇంకా శిలాలు లోపల ఉన్నాయి, కొన్ని శిలాలు తీసాము, ఉన్నాయి. అది ఊర్లో వాళ్ళందరూ ఇదంతా సమాధి, ఇది అంటే పల్లెటూరులో అనుకునేవాళ్ళు ఇది కంసుల సమాధులు అయ్యా ఇది పూర్వం అని చెప్పి, పూర్వం నుంచి అలా అనుకుంటున్నాం అని చెప్పి పెద్ద గుట్టలాగా ఉంది, అది వచ్చేసి గంగాయ సాహిని సమాధి అనుకుంటున్నాం. అలాగే దాని చుట్టుపక్కల గ్రామాల్లో, త్రిపురాంతకం చుట్టుపక్కల గ్రామాల్లో కాకతీయులకు సంబంధించినటువంటి దాదాపు ప్రతాపరుద్రునిది అయితేనేమి దాదాపు ఒక పది శాసనాల దాకా నేను కనుగొన్నాను. అయితే ఈ కొత్త తెలంగాణ చరిత్ర బృందం మా ఆంధ్రప్రదేశ్లో కూడా అంటే కాలు పాదం నొప్పి కొంచెం అక్కడ ఎవరు ప్రోత్సహించే వాళ్ళు లేరు సార్. భద్రగిరి సార్ కానీ తర్వాత రాజగోపాల్ సార్ వీళ్ళు కొంచెం నేను ఎప్పుడైనా ఫోటోలు పెట్టినా కూడా వెంబడే స్పందించి నాకు విషయాలు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపి ఆ త్రిపురాంతకాన్ని ఇప్పుడు హైదరాబాద్ ఎలా తీసుకొచ్చామో ఇక్కడ తెచ్చి ఈ చరిత్ర పుస్తకం ఎలా అయితే మనం రిలీజ్ చేస్తున్నాం, అలాగే మా శాసనాలు కూడా మీకు పంపిస్తుంటాం సార్. ఎక్కువ పరిశోధనలో మీరు వాటిని కొంచెం పరిష్కరించి ఆ చరిత్రను మనకు భావితరాలకు తెలియజేసి కాకతీయుల చరిత్ర అలాగే అన్ని చరిత్రలు తెలియజేస్తారని ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much sir.
ధన్యవాదాలు SrinivasaPrasad గారు. మీకు తప్పకుండా మా సహకారం ఉంటుందని నేను బృందం తరఫున తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన సభకు ముఖ్య ముఖ్య అతిథి ప్రొఫెసర్ కోకొండ విజయ మన విజయబాబు గారిని తమ ప్రధాన ప్రసంగం చేయవలసిందిగా వేదికను ఆహ్వానిస్తున్నాను.
ముందుగా ఈ సభకు ఆహ్వానించడం పెద్దలు హరగోపాల్ గారు, ప్రముఖ చరిత్రకారుడు, పురాతత్వవేత్త, వేదిక మీదున్న వేదకుమార్ గారు, రంగాచారి గారు, శ్రీనివాస్ గారు, భద్రగిరీష్ గారు, ఐఏఎస్ ఆఫీసర్ చెన్నప్ప గారు, వేదిక ముందున్న విఘ్నులు, పండితులు, విద్యార్థులు కూడా ఉంటే బాగుండేది. నాకు విద్యార్థులు ఎక్కువ ఇష్టం నిజంగా. Habituated to speak to the students. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళే, నాకంటే పాండిత్యంలో పెద్దవాళ్ళు. వాళ్ళందరికీ తల వంచి ప్రణామాలు చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేస్తాను. బాగానే వినబడుతుందా నేను మాట్లాడేది? Thank you. Okay, thank you. నిజానికి చాలా ఆలోచనలు ఉన్నాయి మాట్లాడడానికి. ఎన్ని ఆలోచనలు అంటే ఈ ప్రెస్ క్లబ్లో ఉన్న ఎన్ని చెట్లు వాటికి ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని ఆలోచనలు ఉన్నాయి ఎవరికైనా. కానీ ఇక్కడ కొద్ది సమయమే ఉంది. ఒక ప్రత్యేకమైన ఎజెండాతోటి ఇక్కడ ఉన్నాం మనం. అందులో నాకు ఇచ్చిన బాధ్యత ఈ పుస్తకం గురించి మాట్లాడడం, త్రిపురాంతక ఆలయం, అక్కడున్న శిల్పాలు. అది ఫోకస్డ్ స్టడీ, ఒక మైక్రో లెవెల్ స్టడీ. హిస్టరీ గురించి చాలా చెప్తూ ఉంటాం మా స్టూడెంట్స్కి. నిజానికి హిస్టరీ ఎంత గతమో మనకు తెలియదు, భవిష్యత్తు తెలియనట్టుగానే గతం కూడా తెలియదు మనకు. మధ్యలో ఒక ఐదు వేల సంవత్సరాలే మనకు తెలుసు, దానికే ఇన్ని సిలబస్లు పెట్టుకొని ఇంత యుద్ధం చేస్తున్నాం మనం. ఇది మామూలు వాళ్ళకు ఎలా అందియాలనే ప్రయత్నమే వేదకుమార్ గారు తన దక్కన్ ల్యాండ్ ద్వారా చేస్తున్నారు, సాధారణ జనానికి ఎట్లా అందియాలని.
దాంట్లోనే ముత్యాలను వెతికే ప్రయత్నం హరగోపాల్ గారు చేస్తున్నారు కొత్త తెలంగాణ చరిత్ర బృందం పేరు మీద. వారికి సహకరిస్తున్న వేదిక మీద ఉన్న పెద్దలు వాళ్ళందరూ చేస్తున్న కృషి నేను నిత్యము పత్రికల్లో చూస్తున్నాను, నేను నా విద్యార్థులతో పంచుకుంటున్నాను. అద్భుతమైన పని చేస్తున్నారు వాళ్ళు. ఇంకొక ఆలోచన ఏంటి అంటే, భారతదేశానికి స్వాతంత్రం రాకముందు యూరోపియన్స్ రాశారు మన హిస్టరీని, దీన్ని ఎట్లా పరిపాలించాలి అనే స్కిల్స్ వాళ్ళ సివిల్ సర్వెంట్స్కి నేర్పడం కోసం. వాళ్ళ దృక్పథంతో రాశారు మన చరిత్రను. మనది గొప్పదాన్ని రాయలేదు, వాళ్ళు గొప్ప వాళ్ళని చెప్పడం కోసం రాశారు వాళ్ళు. అక్కడక్కడ మన గొప్పదనం అందులో దొరికింది మనకు. అట్లాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఒక ఐడియాలజీ బేస్ తోటి చరిత్ర రాయడం జరిగింది. అందులో కూడా భారతదేశ చరిత్రను మరపగొట్టే ప్రయత్నం చేశారు, మరిపించే ప్రయత్నం చేశారు, తెలిపే ప్రయత్నం కాదు. ఇది జరుగుతూ వచ్చింది. అంటే చరిత్ర మర్చిపోవడము పాలకులకు అవసరం. ప్రజలు చరిత్ర తెలిస్తే వివేకవంతులవుతారు కాబట్టి ప్రశ్నిస్తారు. కాబట్టి ప్రజలను మరిపించే ప్రయత్నం చేశారు, చరిత్రను మర్చిపోయేట్టుగా చేసే ప్రయత్నం చేశారు. ఇలాంటి జనరేషన్ అంతా ఉంది మనకు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా మన తెలంగాణ చరిత్రను మర్చిపోయే ప్రయత్నమే చేశారు. ఆంధ్ర ప్రాంత పాలకుల అదొక నీతి, ఇది కూడా కనపడింది. దానికి వ్యతిరేకంగానే మనం తెలంగాణలో రినైసాన్స్ తీసుకొచ్చే మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాం. ఇందాక శ్రీనివాస్ గారు అన్నారు, మాత ఆంధ్రప్రదేశ్లో ప్రోత్సహించేవారు లేరు అన్నారు. మీ ఆంధ్రప్రదేశ్ కాదు, మన ఆంధ్రప్రదేశ్ అనుకుంటాను నేను. It is our culture, our heritage, our combined state, but only for the political needs, for the social economic, to resolve the social issues and economic problem, we have demanded separate state. It's not that we are separate. వేరు కాదు మనం, హెరిటేజ్ ఒకటే. ఆంధ్రదేశము అంటే రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ కలిపితేనే ఆంధ్రదేశం, ఆంధ్రప్రదేశ్ కాదు ఆంధ్రదేశం. ఇంత స్పష్టత అవసరం. ఇదంతా కూడా పిల్లలకు తెలియాలి. ఇద్దరికి విద్యార్థులు ఉంటే బాగుండేది. ఈ ఆలోచనలన్నీ నాకు ఎప్పుడు మదిలో కదులు కదులుతూ ఉంటాయి. తర్వాత ఈ పుస్తకాన్ని పరిచయం చేసే భాగ్యాన్ని కలిగించిన హరగోపాల్ గారు, పెద్దలు వీళ్ళందరూ ఎందుకు పిలిచారో నాకు తెలియదు. నేను మాత్రం వాళ్ళతో రెగ్యులర్ టచ్లో ఉంటున్నాను, వాళ్ళ వర్క్స్ మీద, వాళ్ళ రీసెర్చ్ మీద, నా స్టూడెంట్స్ తోటి, స్కాలర్స్ తోటి పంచుకుంటున్నాను. నాకు ఈ భాగ్యం కలిగించడానికి అర్హత ఏముంది అని నేను క్వశ్చన్ వేసుకున్నాను సార్ ఫోన్ చేయగానే. ఒక అర్హత దొరికింది నాకు ఉంది అని. ఏంటి అంటే, నేను పరబ్రహ్మ శాస్త్రి గారి the Kakatiyas అనే బుక్ చదివాను. చదవడమే కాదు, నా విద్యార్థులతో దాని మీద చర్చలు కూడా చేశాను. అదొక బైబిల్ లాంటిది. కాకతీయ కాకతీయ యూనివర్సిటీలో కాకతీయాస్ గురించి చదివే డిపార్ట్మెంట్లో హిస్టరీలో పరబ్రహ్మ శాస్త్రి గారి ఈ కాకతీయాస్ అనే బుక్ ఒక చాలా అద్భుతమైన ఒక రిసోర్స్ మాకు, ఒక ట్రెజర్ హౌస్. తర్వాత మా కొలీగ్ ఫ్రెండ్ హైమావతి మేడం ఉండేది, ప్రొఫెసర్ హైమావతి. తను రీసెర్చ్ అంతా కూడా కాకతీయాస్ మీద చేసింది. తన whole service spent on Kakatiyas. ఆమె పుస్తకాలు, ఆమె సాహిత్యం, ఆమె రాసిన వ్యాసాలు, ఆమెతో చర్చోపచర్చలు ఇవన్నీ కూడా మాకు అలవా అలవాటు కాకతీయ యూనివర్సిటీలో. ఈ రెండు అర్హతలు ఉన్నాయి. వాటితో పాటుగా ఇటీవల నా ఇద్దరు స్కాలర్సు, ఒకరు రామప్ప టెంపుల్ మీద ఎంఫిల్ చేశాడు. రామప్ప టెంపుల్ శిల్పకళే కాదు, రామప్ప శిల్పకళలో ఉన్న జీవ వైవిధ్యం అని ఇచ్చాను టాపిక్. బయోడైవర్సిటీ ఎట్లా రిఫ్లెక్ట్ అయింది ఆ కాలంలో. బయోడైవర్సిటీ అంటే ఇప్పుడు మనం ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనుకుంటాం, కానీ అప్పటి నుంచి ఈ ప్రకృతికి మనిషికి ఉన్న అనుబంధం ఎలా శిల్పంలో ఉంది అని చూపెట్టాడు. తర్వాత దాన్నే పిహెచ్డీగా ఎక్స్టెండ్ చేసి తెలంగాణలో ఉన్న కాకతీయ శిల్పాలన్నింటిలో ఉన్న బయోడైవర్సిటీ గురించి కూడా పిహెచ్డీ కూడా కంప్లీట్ అయింది. తను ఇప్పుడు వరంగల్లో ఒక డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నాడు ఆ స్కాలర్. అట్లా ఈ ఈ లిటరేచర్ మీద నాకు అవగాహన వచ్చింది. తర్వాత ఇంకొక స్కాలర్ కూడా popular culture during Kakatiyas time అని ఇంకో పిహెచ్డీ కూడా కంప్లీట్ అయింది. అప్పుడున్న మత పరిస్థితులు, శైవ మతము, శక్తి ఆరాధన, సూర్య ఆరాధన, వైష్ణవ మతము, అప్పుడున్న జీవన విధానంలో ఉన్న ఆచారాలు, సంప్రదాయాలు, వాటన్నిటిని కూడా అధ్యయనం చేయడం జరిగింది. ఇవి నాకున్న అర్హతలు ఈ బుక్ గురించి పరిచయం మాట్లాడడానికి. ఇక పుస్తకంలోకి వస్తే ఇప్పటివరకు పెద్దలందరూ చెబుతూ వచ్చారు. ఈ పుస్తకం చూడగానే చదువుతూ ఉన్నా నేను, మీ అందరూ కూడా చూసి ఉండొచ్చు, ఒక లాటిన్ పదం కనపడ్డది అందులో నాకు. లాటిన్ పదం అంటే అర్థం ఏంటంటే అర్థం కాని పదం అని అనుకుంటారు. ఏంటి అంటే అది కీల్గుంకి అని. ఈ కీల్గుంకి ఏంటి అనేది నిజాన్ని నేను ఎక్స్ప్లోర్ చేశాను సార్ బుక్ చదువుకుంటూ. ఆ పదం వినలే అంతకుముందు నేను, ఎందుకంటే నేను హిస్టరీ అంతా మోడర్న్ ఏరియాలో పనిచేశాను. నేను modern world civilizations, modern relations, next movement వాటిల్లో పనిచేశాను కాబట్టి ఈ పదాలు వినలే. ఇప్పుడిప్పుడే ఇవి చూస్తున్నాను. తర్వాత ఈ కీల్గుంకి అనే పదానికి అర్థం ఏం చెప్పారు తర్వాత లోపలి పేజీల్లో మీరు కూడా గమనించి ఉండొచ్చు. ఒక రాజు యుద్ధంలో మరణిస్తే వీరగల్లు వేస్తారు, సైనికులు మరణించిన వీరగల్లు వేస్తారు. రాజుతో పాటు రాజుకు జీవితాంతం సేవ చేస్తూ తన ప్రాణాలు కూడా త్యాగం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని లంకెలు అంటారు. ఒక రకంగా కమాండోస్ అనొచ్చు, మనం బాడీ గార్డ్స్ అనొచ్చు ఇప్పటి భాషలో చెప్పాలంటే. వాళ్ళను వాళ్ళు యుద్ధంలో ప్రాణం పోయినా ఒకవేళ బతికున్న తర్వాత సజీవ సమాధి చేసి రాజు సమాధి కింద ఒక అంతరం, ఒక floor, ground floor, first floor లాగా అలా సమాధి చేసిన వాటిని కీల్ కీల్గుంకెళ్ళని రాశారు సార్. ఇది ఒక అద్భుతమైన విషయం. నిజానికి మామూలుగా ఇవన్నీ కూడా వీరగల్లులన్నీ మనకు విలేజెస్లో పోతుంటే, చెరువు కట్టల వెంబడి పోతుంటే కనపడుతుంటాయి. కానీ ఎప్పటిదో పాతరాయి అనుకుంటూ చూసుకుంటూ పోతాం మనం. ఈ ఆధునిక స్పీడ్ యుగంలో ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోతుంటాం. వాటి గురించి ఎప్పుడు ఆలోచించము, చదవము, అధ్యయనం చేయము. ఇవన్నీ కూడా మన మనకు అందుబాటులోకి తెస్తున్న వాళ్ళు మన హరగోపాల్ గారు, మిగతా మిత్ర బృందం అంతా కూడా అద్భుతమైన వర్క్ చేస్తున్నారు సార్. మీ అందరికీ అభినందనలు ఈ సందర్భంగా. తర్వాత శిల్పాల విషయానికి వస్తే త్రిపురాంతకం. ఈ త్రిపురాంతకం ఆలయ శిల్పాలు నేను ఒక టైటిల్లో ఒక వర్డ్ కూడా రాశాను, శాసనాలు అని కూడా రాసుకున్నాను నేను.
సారు సాఫ్ట్ కాపీ పంపించాడు, నేను దాన్ని ప్రింట్ తీసి తీసుకొచ్చాను. దీంట్లో నిజానికి పీపీటీ ఉంటే బాగా అందరూ బాగా చూసేవాళ్ళు. ఇదంతా కూడా మీరు అందరూ చూసుంటారు బుక్లో. ఆ శిల్పంలో ఉన్న అలంకరణ, ఆ శిల్పంలో ఉన్న సైనికులు, ఆ శిల్పంలో ఉన్న సైనికుల చేతుల్లో ఉన్న ఆయుధాలు, ఆ గుర్రం మీద పంచకళ్యాణి అని చెప్పారు, మహారాణి యొక్క గుర్రం, దాని మీద ఉన్న అలంకరణ, గుర్రానికి కూడా అలంకరణ, తర్వాత ఆయుధాలు, ఆ పట్టా కత్తులు, తర్వాత ఒంటి మీద ఉన్న నగలు, ఆ నెక్లెస్ అంటాం మనం, ఇవన్నీ కూడా ఒక్కొక్క పాయింట్ మీద మీరు భూతద్దం పెట్టి ఒకసారి గమనిస్తే ఈ శిల్పం గురించి రాస్తేనే ఇంకో పుస్తకం అవుతుంది. వాళ్ళ జ్యువెలరీ కూడా, ఆమె వేసుకున్న జ్యువెలరీ కూడా, royal jewellery, royal horse, royal attendants, ఇవన్నీ కూడా కనపడతాయి మనకు. ఎంత ఎంత మైండ్లో వర్క్ చేసి ఆ శిల్పి చెక్కి ఉంటాడు, ఆ చెక్కడంలో ఎంత కష్టపడి ఉంటాడు, ఎంత నైపుణ్యం ఉంటుంటుంది, ఈ విషయాలన్నీ కూడా రంగాచారి గారు తన నోట్లో రాశారు లోపల పేజీలలో. అది ఆ దృక్పథంతో మీరు కూడా ఈ శిల్పాన్ని గమనిస్తూ ఉంటే ఇంకా ఆలోచనలు మీకు బాగా వస్తాయి, మీరు కూడా మంచి రచయితగా మారొచ్చు దీన్ని చూసుకుంటూ. ఒక రకంగా చెప్పాలంటే గుడి అంటే కూడా ఏంటి అని కూడా ఆలోచిస్తే, నా విద్యార్థులకు చెప్పాను, గుడి అంటే వాళ్ళు కొబ్బరికాయ కొట్టి బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని గుడి అనుకుంటారు. గుడి అనేది నిజానికి ఒక ఎన్సైక్లోపీడియా. గుడి అనేది ఒక ఎన్సైక్లోపీడియా, అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి గుడిలో. ఇప్పుడు మనకు యూట్యూబ్లో అన్ని సబ్జెక్ట్స్ ఉన్నట్టుగానే అప్పటి వాళ్ళు డిజిటల్ లేదు, పేపర్ లేదు, కాబట్టి రాళ్ళ మీద రాశారంత. అంటే temple is an encyclopedia, it is represented, it is representing even today. వాళ్ళు చేసే పని ఏంటంటే అదొక సోషల్ మీడియా సెంటర్ అని చెప్పొచ్చు మనం. Temple is a social media center. Common man అందరికీ చదువు నేర్పే స్థలం, అట్లా చూడండి. అలా మనం ఈ త్రిపురాంతకం టెంపులే కాకుండా వరంగల్లో టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు ఎప్పుడైనా మీరు వీలైతే అవి కూడా చూడండి. తర్వాత చరిత్ర లోతుల్లోకి అనే పేజ్ టైటిల్ తోటి స్టార్ట్ చేశారు సారు. ఈ గతం గురించి, కాకతీయుల గురించి చెప్తూ ఉంటారు మనకు తెలంగాణలో. ముఖ్యంగా మనకు తెలంగాణ ఉద్యమకారులు ఈ కాకతీయుల గురించి, గతం గురించి ఎక్కువగా మాట్లాడుతూ వచ్చారు. అంతకుముందంతా కూడా మనం ఏన్షియంట్ ఓరియంటెడ్ చదువులలో మనము, మన పిల్లలు, వాళ్ళు వాళ్ళ కోసం మనం కూడా అదే ఆలోచనలో పెరుగుతూ వచ్చాము. మన చరిత్రను, మన సంస్కృతిని మనం పట్టించుకోలేదు. పట్టించుకోవాలన్న అవగాహన.